హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం కేవలం తెలుగువారికి మాత్రమే సంబంధించింది కాదు. భారతీయులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సకల జీవకోటికి, సకల మానవ జాతికి సంబంధించినది. దీన్ని కాలపురుషుడు అనుమతించగా ఒక గూఢచర్య వంశానికి 330 ఏళ్ల క్రితం పురుడు పోసుకోవడానికి, తదుపరి తానీషా దగ్గర నుండి ఔరంగజేబు వెనకకి చేరి, ఆ తర్వాత ఢిల్లీ నుండి తిరిగి వచ్చి మళ్ళీ గోల్కొండలో స్థిరపడి నిజాముల వెనక దాగి, ఆ పైన ఈస్ట్ ఇండియా కంపెనీని, బ్రిటిష్ని, ఇలా ఒక్కొక్క దాన్ని తదుపరి నూరేళ్ల క్రితం సిఐఏని, ఆ తదుపరి కేజీబీ, మోసాద్, ఇక కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి ఐఎస్ఐ, వీటన్నింటినీ తన దారపు దండలో పూసలుగా గుచ్చుకొని ఒకానొక వంశం, ముందుగానే నేను చెప్పి ఉన్నాను, సకల జీవుల కర్మఫలాన్ని అనుభవింపచేసేందుకు కాలపురుషుడు అనుమతించగా ఈ గూఢచర్య వంశము ప్రపంచ పరివ్యాప్తమై బలిసింది. ఈ నూరేళ్ల ఒకటి తక్కువ నూరేళ్ల బలుపుని 1992లో కాలం తిరగబడగా దానికి కర్మఫలం ఇవ్వడం మొదలెట్టింది. దీన్ని నేను మీకు నిరూపిస్తాను. అయితే తెలుగు గడ్డ మీదే ఇది ఎందుకు అంత ప్రస్ఫుటంగా కనిపిస్తుందో మీకు ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే నకిలీ కణిక వంశీయుల యొక్క ప్రాణం, వాళ్ళ గుండెకాయ హైదరాబాద్. ఆంధ్రదేశంలో ఉన్న హైదరాబాద్ అండి, పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ గురించి కాదు. ఆంధ్రదేశంలో ఉన్న హైదరాబాదు, దాని కారణంగానే రాష్ట్రపు వేర్పాటు. అలాంటి కాబట్టి తెలుగు గడ్డ మీద ఇది మరింత భారీగా కనిపిస్తుంది. ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధమైన దానికి బేస్ అయినటువంటి ఈ కుట్ర అయిన ఎలా అంటే ఒక పోలిక చెప్తాను మీకు. తుఫాను సముద్రము మీద ఉన్నప్పుడు ఉన్నంత వరకు, అలాగే భూమి మీదికి తీరానికి చేరే వరకు.